ఏ కరుణా,
ఆ, ఆ.
రాత్రి బాగా డస్ట్గా ఉందని స్పెట్స్ క్యాప్ బయటే పెట్టాను. ఇప్పుడు బాగా తుడిచి ఉంది. నువ్వు తుడిచావా?
నా పని నాకే సరిపోతుందయ్యా, నేనేం చూడలేదు.
నువ్వు తుడలేదా? అమ్మా, నువ్వు తుడిచావా?
అవును బాబు.
ఏంటమ్మా ఇక్కడ కూర్చున్నావు, లోపలికి రా.
నువ్వు రావద్దన్నావుగా బాబు.
ఏమ్మా లేగు, బయటికి పో, ఊరికి దగ్గుతూనే ఉంటావు, పో. లేగు లేగు.
నాన్న, నేను బయటే ఉంటాను కానీ ఎప్పుడు నీ కళ్ళద్దాలు శుభ్రంగా తుడుచుకొని పెట్టుకో నాన్న.
చాలు చాలులే నీ నాటకాలు, వెళ్ళు. ఇదిగో ముద్ద పడేస్తాము, బయటే సావు. నేను చూసుకుంటానులే, లోపలికి రా అమ్మా.
ఏయ్యా, ఎవరితో మాట్లాడుతున్నావు?
మా అమ్మతోనే.
మీ అమ్మ చనిపోయి వాళ్ళకి ఐదు రోజులయ్యా.
అమ్మా అమ్మా నీ పసివాణ్ణమ్మ, నువ్వే లేక వసివాడానమ్మ, మాటే లేకుండా నువ్వే మాయం, కన్నీరవుతోంది ఎదలో గాయం.
అమ్మా అమ్మా, బ్రతికున్నప్పుడు నిన్ను నేను ఏడిపించాను, ఇప్పుడు చనిపోయి నాకు దూరం అయ్యి నన్ను నువ్వు ఇప్పుడు ఏడిపిస్తున్నావు. అమ్మ బ్రతికి ఉన్నప్పుడు హింసించి చనిపోయిన తర్వాత ఎంత ఏడ్చినా తిరిగి రాదు. అమ్మ విలువను తెలుసుకుందాం, అమ్మని బ్రతికి ఉన్నప్పుడే బాగా చూసుకుందాం.